హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Shyamala MS. నిన్న అయితే మా స్పెషల్ వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. మా ఆడపడుచు అయితే చేసింది. సో ఎలా చేసాము ఏంటి అనేది ఇప్పుడు తను చెప్తుంది, చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే చికెన్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా దాని కొరకైతే కొన్ని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ ఆయిల్లో డీప్ ఫ్రై బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేంపి పెట్టుకోవాలి. అది వదిన అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇంకా బిర్యానీ కోసం అయితే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా పేస్ట్, తర్వాత మసాలాలు, బగారా మసాలాలు అన్నీ మిక్స్ చేసి పెట్టుకొని, పుదీనా పేస్ట్ అందులోనే బగారా మసాలాలు అన్నీ మిక్స్ పట్టినవి అన్నీ వేసుకొని, తర్వాత కొంచెం పెరుగు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక లెమన్, తర్వాత అందులోనే కారం, పసుపు, ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి కలిపి పక్కనుంచుకోవాలి. తర్వాత మనం రెస్టారెంట్లో తినేదానికన్నా మన ఇంటిలో చేసుకున్న బిర్యానీ మన హెల్త్కి కూడా మంచిది కదా ఫ్రెండ్స్. అందుకే నేనైతే వీలైనంత వరకు ఇంట్లోనే ప్రిపేర్ చేస్తా. మా వదినకి నేను చేయడం ఇష్టం, అన్న కూడా బిర్యానీ అంటే ఇష్టం. మీకైతే చికెన్ బిర్యానీ ఎంతమందికి ఇష్టమో చెప్పండి ఫ్రెండ్స్. మరి మీరు కూడా ఇంటిలో ఎలా ప్రిపేర్ చేస్తారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మాత్రం ఈ ప్రాసెస్లో చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ముందుగానే కొంచెం పసుపు వేయాలి, నేను వేయలేదు ఫ్రెండ్స్, తర్వాత నేను యాడ్ చేసుకున్నాను. ఓకేనా. మా బాబు పాప అయితే ఒక్కటే అల్లరండి. వాళ్ళు మధ్య మధ్యలో నన్ను డిస్టర్బ్ చేయడము, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళడం రావడం, అందుకే మధ్యలో పసుపు వేయడం మర్చిపోయాను. చూడండి ఫ్రెండ్స్, ఆలోపు ఆయిల్ అయితే ఆయిల్లో మొత్తం ఆనియన్స్ డీప్ ఫ్రై అయిపోతున్నాయి. అవి మొత్తంగా బ్రౌన్ కలర్ ఇలా ఈ రకంగా వచ్చే వరకు డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లోకి పచ్చిమిర్చి ఒక 2, కొన్ని ఆనియన్స్ వేసేసి అందులో మనం ముందుగానే కలిపి పక్కన ఒక 2 అవర్స్ నానబెట్టుకున్న చికెన్ని అందులో వేసేసి మొత్తంగా ఇలా కలిపి ఒకసారి మూత పెట్టుకోవాలి. తర్వాత నేనైతే పక్కన బియ్యం అన్నీ కడిగేసి రెడీగా ఉంచేసాను ఫ్రెండ్స్, నానబెట్టి ఉంచాను. ఇది చికెన్ కర్రీ ఇటు అయిపోయే వరకు మనం అటు రైస్ కూడా వేసుకోవచ్చు. దాని కొరకైతే ఒక గంజు ఒక పొయ్యి మీద పెట్టుకొని, మేమైతే తెలంగాణలో గంజు అనే అంటాం ఫ్రెండ్స్, మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటిలో గంజులో వాటర్ పోసేసి దానికి సంబంధించి కొంచెం బగారా మసాలాలు తక్కువ తక్కువ అండి, ఎందుకంటే ఆల్రెడీ మనం మొత్తం చికెన్ పీస్లలో మసాలానే ఉంటుంది కాబట్టి ఇందులో కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం మళ్ళీ యాసిడిటీ వస్తుంది అని నేను కొంచెం తక్కువ తక్కువనే వేస్తాను. అది ఇలా మొత్తంగా మరిగిపోయి ఎసరు రావాలండి. పూర్తిగా ఎసరు వచ్చిన తర్వాత ఇదిగో రైస్ అంతా ఇందులో వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. ఆలోపు ఒకసారి చికెన్ కర్రీ మరి ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాం ఫ్రెండ్స్. నేనైతే 2 kgs 1.5 kg రైస్కి 1 kg వరకు చికెన్ తీసుకున్నాను.
ఇదిగోండి, అన్నం అయితే ఇట్లా హాఫ్ ఎంతవరకు అంటే ఒక 70%, ఒక 80% బాయిల్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. తర్వాత అన్నం తీసి పక్కకు పెట్టుకొని ముందుగానే ప్రిపేర్ అయిపోయిన చికెన్ కర్రీని ఒక రైస్ కుక్కర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. అందులోకి చికెన్ కర్రీని ముందుగా వేసి అందులో కొంచెం గ్రేవీ వేసుకొని తర్వాత దానిపైన ఒక లేయర్లా కొంచెం రైస్ వేసుకోవాలి. అంటే చాలామంది అయితే ముందుగానే మొత్తం చికెన్ కర్రీ వేసుకొని దానిపైన రైస్ మొత్తంగా వేసేస్తారు ఫ్రెండ్స్. మరి నాకైతే ఎందుకో అలా నచ్చదు. ఒక లేయర్ చికెన్ కర్రీని, ఒక లేయర్ రైస్ని నేను అలా వేసుకొని ఎప్పుడైనా అదే ప్రాసెస్లో చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకో ఆ టేస్ట్ నాకు చాలా బాగా నచ్చుతుంది. ఇది అలా అన్ని ప్రతి చికెన్ అయిపోయే వరకు కూడాను ముందుగా ఒక లేయర్ చికెన్, తర్వాత ఒక లేయర్ రైస్ని, మధ్య మధ్యలో ఆనియన్స్, కొంచెం పుదీనా, కొత్తిమీర ఇలా వేసుకొని మొత్తంగా అయిపోయిన తర్వాత మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని చిన్న మంట పైన, పెద్ద మంట అయితే పెట్టొద్దు ఫ్రెండ్స్, చిన్న మంట పైన రైస్ కుక్కర్ ఇలా పెట్టిన తర్వాత ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ తర్వాత పూర్తిగా చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీ పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్, చూడండి బాగుంది కదా. నాకైతే ఇలా ఇష్టం. దాని కొరకైతే మధ్యలో మనం చికెన్ తీసుకున్నప్పుడైతే మధ్య మధ్యలో బోన్స్ కొంచెం అవి ఇవి మనకు వేస్తారు కదా, వాటిని నేను ఏదైతే చికెన్ కర్రీ వండి పెట్టుకున్నానో అదే కడాయిలో ఆ బోన్స్ అయితే వేసేసి కొంచెం గ్రేవీ కొరకైతే అదే దాంట్లోనే గ్రేవీ ప్రిపేర్ చేశాను.
చూసారు కదా ఫ్రెండ్స్, బిర్యానీ అయితే చాలా బాగా చేసింది మా ఆడపడుచు. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for your watching. Bye friends అందరికీ.